జై జై శ్రీరామ్. బస్ ఉత్తాజ్
ఇప్పుడు
చిన్న పిల్లల్ని కొట్టిండ్రు, ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? ఏం చేస్తుర్రు పోలీసులు?
ముస్లిం వాళ్ళు కలిసి మొత్తం నమాజ్ లో వస్తారు, వాళ్ళు కలిసి కొట్టినారు మొత్తం.
వాళ్ళు పాకిస్తాన్ లెక్క చేస్తున్నారు, పాకిస్తాన్ పంపించాలి, ఇక్కడ ఉండనియొద్దు అసలు. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. చాలా అన్యాయం జరిగింది సార్, చాలా అన్యాయం జరిగింది. మహిళలు చిన్న పిల్లలను చూడకుండా దాడి చేస్తారు, మీరు ఇంకా ప్రొటెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా అరెస్ట్ కాలేదు. అట్లాంటప్పుడు మీరు ఎట్లా సమర్థిస్తున్నారు సార్?
నిన్ననే రిపోర్ట్ అడిగి చచ్చిపోతున్నాం.
మా తమ్ముడు వాడ కొట్లాడైన వీళ్ళందరూ గుంపు గుంపు వస్తుర్రు. ఈయన ఏమన్నాడు, జై శ్రీరామ్ అన్నాడు. ఒకటే వానికి ఎంత మంది గుంపు కొడుతుంటే మా తమ్ముడు అని నేను పోతే నాకు కూడా మొత్తం కొట్టి మొత్తం మెడ మెడ మొత్తం దింపి దింపి కొట్టిర్రు. మొత్తం వెనకాలు మిల్కలు మొత్తం కొట్టి మా తమ్ముడు చచ్చిపోతుండే, మొత్తం గనేట్ వేసిండు వాని మీద. కానీ జై శ్రీరామ్ అంటే ఎట్లా పడితే ఆడోళ్ళకు చూస్తలేరు చూస్తలేరు, చిన్న పిల్లలకు చూస్తలేరు, ఎట్లా పడితే అట్లా కొడుతుర్రు.
చిన్న పిల్లగానికి చూడండి,
అదే చిన్న పిల్లగాన్ని వాడిని చూడు.
ఎందుకు ఎట్లా కొడుతుంది ఏమో తెలియదు కాదు, ఏం కోసం కొడుతుంది ఏమో. एक महीने में दो वक्त मारे हुए हमारे को। यहाँ पे खाली बात करे तो पी के, बात करे तो पी के बोले। ये बच्चा इतना सा बच्चा भी पिया है, अभी छोटा बच्चा भी पी के फिर वो प्रेग्नेंट लोग आदमी औरत है, उन्होंने भी पी गए।
రాళ్ళు రప్పలు తీసుకొని ఎత్తేయద్దు.
వాళ్ళు వచ్చి పండగ రోజు అట్లానే కోరుతుండ్రు. డబుల్ బెడ్రూమ్ కి అయితే ఛాన్స్ ఇస్తలేరు మాకు రానికి. ఆడపోతే వాళ్ళు కొట్టి పంపిస్తుండ్రు, ఇక్కడ మా మీరు రావద్దని.
ఎవరికి కేటాయించారు మొత్తం? మొత్తం బెడ్రూమ్లో ఎవరికి ఇచ్చారు?
ముస్లిం వాళ్ళకి ఇచ్చిండ్రు, అన్ని వాళ్ళకే.
అన్ని కుటుంబాలకి
లే లేదు, మా వాళ్ళకి అసలుకే లేదు, ఒక్క రూమ్ లేదు దాంట్లో.
కుటుంబాలు ఉన్నాయి.
అవసరమా ఇది? మాకు ఇవ్వకుండా జై శ్రీరామ్ అని చెప్తే కూడా కొడతారు వాళ్ళు. ఎందుకు మాతోనే అంత ప్రాబ్లం వాళ్ళకి, ముస్లిం వాళ్ళకి.
మరి ఇంత బీదవాళ్ళు డైలీ పొట్టకుట్టి కోసము మరి ఏదైనా సంపాదించుకోవడానికి వెళ్తుంటే కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని హరాస్మెంట్ చేయడం, ఈవ్టీజింగ్ చేయడం, మళ్ళీ మ్యారేజ్ అయిన ఉమెన్స్ కూడా వాళ్ళని డబుల్ బెడ్రూమ్ కాలనీ వస్తారా అని రోజు హరాస్మెంట్ చేయడం, ఇది నిరంతరం ప్రక్రియ. ఇది మరి జీవించొద్దా? హిందువులు ఎక్కడ జీవించొద్దా? మరి ఇప్పుడు ఎప్పటి వరకు న్యాయం జరుగుతుంది ఇది? మరి ఎవరొకరు ముందుకొచ్చి వీళ్ళందరికీ న్యాయం చేయాలి కదా.
ఇక్కడ ఏదన్నా దెబ్బలు కానీ ఇక్కడ మహిళలు అందరూ స్వచ్ఛందంగా ఈ మహిళలు వచ్చి బయటకు వస్తున్నారంటే ఎంత బాధలో ఉంటే వచ్చి మాట్లాడతారు. ఆ వీళ్ళు పనికిరారా? వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ రోడ్లు ఒకప్పుడు ఎంత దారుణంగా ఉన్నాయో నాకు కూడా తెలుసు. వీళ్ళు ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలు చేసుకుని వీళ్ళకి ఏది తెలీదు. ఒకప్పుడు ఎంత దారుణంగా ఉండేవాళ్ళు అంటే అడవి ఉండేది. స్వచ్ఛ భారత్ కింద ఇక్కడికి వచ్చి చాలా మంది ఇక్కడ తలా ఒక చెయ్యేసి అవన్నీ శుభ్రం చేసి వీళ్ళు ఇక్కడ అంటారు కదా ఒక సామెత, చీమలు పుట్టలు పెట్టుకున్నాక పాములు వచ్చి ఇచ్చేస్తారు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళకి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళకి వస్తాయని ఆశ పోకపోగా వాళ్ళతో ఇక్కడ దాడి జరుగుతున్నా వీళ్ళ మీద దాడి చేస్తున్నారు తిరిగి.
మళ్ళీ వాళ్ళ కాషాయం జెండా కూడా కనిపించద్దు, కాషాయం జెండా ఉంటే కూడా తీసి పడేసిర్రు.
వీడియో కూడా చూపెడతా మేడం.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పొద్దు, మేము ఏ ఫెస్టివల్స్ చేసుకోవద్దు. వినాయకుడు తీసేటప్పుడు ఏమో కావాలని చెప్పేసి మా ఇంట ఏమో చాకులు పెట్టుకొని తిరిగిరు. ఆ రోజు కూడా పోలీసు వాళ్ళు మా బాక్సులు బంద్ చేపించి పంపించేసిరు.
ఇది న్యాయమా? ఏది వరకు న్యాయం ఇది?
విసర్జన బోల్ విసర్జన కూడా వాళ్ళే చేస్తున్నారు.
విసర్జనం కూడా మాకు చేయనీయలేదు, పోలీసు వాళ్ళే చేసారు. అంటే మాకు ఇంత అన్యాయం ఎందుకు? మాకెవరు లేరా?
పద్నాలుగు రోజులు మేము పూజ చేసుకున్నాం, మళ్ళీ విసర్జన చేయకపోతే మాకేం లాభం?
మాకు న్యాయం జరగదా? మేము మనుషులం కాదా? మేము మనుషులం కాదా?
వీళ్ళ గుడి కూడా క్లోజ్ చేయించారంట మేడం.
ఆ గుడికి కూడా పోకుండా అది కూడా క్లోజ్ చేయించారు.
గుడి కూడా పోకుండా
ఏం గుడి? ఏం గుడి?
సమ్మక్క సారక్క
ఎల్లమ్మ గుడి
తల్లి ఉంది, మూసేపించారు.
ఇక్కడ వెళ్ళే దారి మూసేపించారు. చెప్పు.
అది కూడా ఆడికి పోకుండా కూడా అక్కడ
మా
మూసేసారు.
వాళ్ళకి మాత్రం పెద్ద పెద్దగా పట్టిస్తున్నారు.
అంటే మాకు కూడా పూజలు లేవా? మేము చేసుకోవద్దా? మేము మనుషులం కాదా?
అది ఉండొద్దు, అది చేయాలి.
మేము హిందువులం కాదా? వాళ్ళేమో నమాజ్కి పోతారు, మేము పోవద్దా?
వాళ్ళకు అలా మస్జిద్ ఉండదు, మాకు ఏం చేస్తలేరు కదా, అలా మస్జిద్ ఉండదు. మేము పండుగలు ఇష్టపెడతాం, అలాది మస్జిద్ ఉండదు.
రోజు ఇక్కడ పిట్టల బస్తీలో నిన్న ఏదైతే మహిళలపై దాడి జరిగిందో దాన్ని సందర్శించడానికి వచ్చాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళ ఉద్దాంతం చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. చిన్న పిల్లల్ని వదలలేదు, మహిళలను వదలలేదు, వృద్ధులను వదలలేదు, ఎవరిని వదలకుండా విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇంత తీవ్రంగా దాడి చేస్తున్న ముస్లిం గూండాలను కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవడం మన ఒక పోలీస్ వ్యవస్థ వైఫల్యమని నేను ఇక్కడ తెలుపుతున్నాను. ఎంత విచక్షణ లేకుండా ఎక్కడ పడితే అక్కడ అసలు ఒక ప్లేస్ అనుకుంటూ చూడకుండా కూడా వాళ్ళ పైన దాడి చేస్తున్నారు. నిన్న ఏ కంప్లైంట్ వేస్తే ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎంతసేపు వాళ్ళకి సపోర్ట్ చేయడమే కానీ ఇక్కడ జై శ్రీరామ్ అన్న నినాదం ఇచ్చినందుకే వీళ్ళకి పరిస్థితి ఇట్లా ఉంటే రేపు రేపు హిందువులు ఎట్లా బతకాలి ఈ సొసైటీలో? మనం ఏమైనా జంగల్ ఉన్నామా లేకపోతే ఇంకెక్కడన్నా ఆదివాసీ దాంట్లో ఉన్నామా? సెంటర్ ఆఫ్ the city మధ్యలో hyderabad లో మేము బతకలేనప్పుడు ఇంకా వేరే చోట్ల ఎట్లా బతుకుతారు హిందువులు? ఇది వెంటనే యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకునే వరకు మహిళా మోర్చా నుంచి నేను దీన్ని ప్రొటెస్ట్ చేస్తున్నానని ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జస్ట్ జై శ్రీరామ్ అనడానికి కూడా మనకి ఇక్కడ అవకాశం అనేది లేదు. అయితే ఏ పండగ కూడా అంటే బోనాల పండగ అయినా ఏ పండగ చేసినా కూడా ఇక్కడికి రావడము చిన్నపిల్లలని చూడకుండా, ముస్లిమ్స్ అంటే అది పెద్దవాళ్ళని చూడకుండా, చిన్నపిల్లలని చూడకుండా, ఆడవాళ్ళని చూడకుండా ఇట్లా విపరీతంగా వీళ్ళ పైన దాడులు ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడ ముఖ్యంగా కార్పొరేటర్ అనే వ్యక్తి ఏం చేస్తుడని ఏం చేస్తున్నాడు? ఇంత గొడవ అయినా కూడా కనీసం వీళ్ళని పరామర్శించడానికి కూడా రాలేదు. కనీసం జై శ్రీరామ్ అనే హక్కు కూడా మన భారతదేశంలో హిందువులకు లేదా? మరి ఎలా బతికేది? ఎలా? పట్టపగలు ఇట్లా దాడులకు తెగబడుతుంటే ఇక్కడ ఉన్న ఆడవాళ్ళని అంటారట, మిమ్మల్ని బెడ్రూమ్లకు డబల్ బెడ్రూమ్లకి లాక్కొని వెళ్తామంటారట. అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఆడవాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎట్లా బతకాలి అసలు? ఇక్కడ ఇక్కడ లోకల్ నాయకులు, కార్పొరేటర్ ఏం చేస్తున్నారు? చిన్న పిల్లలను కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళని దాడులకు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ ఇది ఎంతవరకు కరెక్ట్ అని మా మహిళా మోర్చా నుంచి ప్రశ్నిస్తున్నాం.
హిందూ సమాజంపై పట్టపగలు నిర్దాక్షిణ్యంగా దాడి చేసిన అల్లరిముఖాలను వెంటనే నాన్ నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. మెజార్టీ దేశంలో మెజార్టీలైన హిందువులు తమ సాంప్రదాయబద్ధంగా ధర్మబద్ధంగా వస్తున్న పండుగలను కూడా జరుపుకోలేని పరిస్థితిలో ఈరోజు హిందూ సమాజం ఉందంటే దానికి నిద్రావస్థలు ఉన్న పోలీసు వ్యవస్థనే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితిలో దాడి చేసిన వాళ్ళని ఇక ముందు కూడా దాడి ఏ బోలను కూడా ముందుగా అరెస్ట్ చేసి ఈ పిట్టల బస్సు పిట్ట బస్సు ఇప్పటి నుంచి కూడా శివాజీ నగరంగా మార్పు చేసుకోమని చెప్పి సందర్భంగా పిట్టల నగర్ వాసులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
కొత్త పట్టాల కోసం అప్లికేషన్ వేయమని చెప్పిండ్రు. మూడు ఆరు నెలలు కాని ఆరు ఎనిమిది నెలలు కానికి వస్తుంది పట్టాల కోసం అప్లికేషన్ ఇచ్చి మాకు ఆ పట్టాలు ఆపేస్తారని భయం ఉంది. మా డిప్యూటీ మేయరు మాకు చాలా భయం ఉన్నాయి. మాకు మాకు ఆ పట్టాలు పెట్టుకొని మాకు యాభై మా మా పెద్దమ్మ పెద్ద నాని వాళ్ళకు యాభై వేలు సంవత్సరాల నుంచి ఆ పట్టాల కోసమే చాలా ఇది చేసిండ్రు.
ఇట్లా
మళ్ళీ అది మాకిస్తా అని మాకు ఇవ్వకుండా మళ్ళీ గాంధీ వాళ్ళకి ఇచ్చేసిండ్రు, వేరే వేరే గాంధీనగర్ వాళ్ళకి ఇచ్చేసిండ్రు ఆ పట్టాలు. సరే తీ అని మేము పైసలు పెట్టి మళ్ళీ అప్లికేషన్లు వేసినాం. అయినా కానీ పట్టాలు మాకు ఆగుతాయని అదొకటి భయం ఉంది సార్. మాకు డబల్ బెడ్రూమ్లు కూడా ఇయ్యలే. మాకు ఒక్క డబల్ బెడ్రూమ్ మాకు ఒక్క డబల్ బెడ్రూమ్ రాలే, మొత్తం తుర్కోలకే వచ్చింది.
కొల్లే ఉన్నారు.
ఆ మొత్తం తుర్కో. ఒక్క మీరు కావాలంటే మీరు చూడండి, ఆ డబల్ బెడ్రూమ్ లో పోయి చూడండి, వాళ్ళ దాంట్లో ఒక్క హిందూ కూడా ఉండరు. మా వాళ్ళు అందరు తుర్కోలే. అంటే మీరు మీరు క్యాష్ చూసి ఇస్తున్నారా లేకపోతే మనుషులు అనుకొని ఇస్తున్నారా డబల్ బెడ్రూమ్లు?
మేము ఇక్కడ భారతీయ జనతా యువమోర్చా తరఫున చూస్తున్నాం. నిన్న సా నిన్న మధ్యాహ్నం ఏదైతే హోలీ పండుగ సర్వంగా సందర్భంగా హిందూ సమాజ్ వారికి చెందిన వాళ్ళు మరో కొంతమంది పిట్టలు అందరూ కూడా బాక్సులు పెట్టుకొని అందరూ కూడా సంతోషంగా హోలీ జరుపుకుంటే ఇక్కడ దాదాపు ఒక నాలుగైదు వందల మంది ముస్లింలు వచ్చి డీజే బంద్ చేయమని చెప్పి విచ్చ విచ్చ విచ్చలవడిగా మొత్తం ఆడల మీద పడి నెత్తులు వలగొట్టి ఒక్కొక్కరు యువకులది లేడీస్ ఎవరు చూడకుండా మీరు చూడొచ్చు, ఒక్కొక్కరు చూస్తే మాత్రం ఒక్కొక్కరు నెత్తి వాళ్ళకి కుట్లు పడ్డాయి. ఆ సందర్భంగా నేను అందరం కూడా సాయంత్రం వస్తే మళ్ళీ పిఎస్లో ఉన్న ఆడవాళ్ళ మీదకి మళ్ళీ వెళ్ళి ముస్లిం ముఖాలు అందరూ కూడా దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత హిందూ సంఘటనలు అందరూ కూడా బీజేపీ పార్టీ నుంచి కూడా అందరూ వచ్చి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇష్యూ పైన కొట్లాడుతుంటే దాదాపు సంఘటన జరిగి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగితే ఇప్పటి వరకు కూడా ఇంతవరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం దౌర్భాగ్యం మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ పోలీస్ వ్యవస్థ చేస్తుంది. దాదాపు ఇరవై నాలుగు గంటలు కావస్తుంది, ఇంతవరకు కూడా ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ హిందుత్వ హిందూ హిందుత్వ కార్యకర్తలు అందరూ కూడా ధర్నా చేయడానికి వస్తే వాళ్ళందరి మీద దాడులు చేసి లాఠీచార్జ్ చేసుకుంటూ పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు మేము సాయంత్రం వరకు టైం ఇస్తున్నాం. ఈసారి కనుక అరెస్ట్ చేయకపోతే ఈసారి ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద ప్రతిదాడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముస్లిం సమాజం చెప్తున్నా బిడ్డ, ఒక్కొక్కరు ఖబర్దార్, పీర్జాదిగూడ కార్పొరేషన్, బోడుపల్లి కార్పొరేషన్లో మీరందరూ విచ్చలవిడిగా చేస్తాం, మేము ఏమేం చేస్తాం అనుకుంటే మాత్రం బిడ్డ మేము కనుక బయటికి వెళ్తే రాత్రి ఏం జరిగింది చూస్తే పిఎస్ కాడ అదే రిపీట్ అవుతుంది మళ్ళీ కూడా. ఇంకోసారి కనుక మా హిందుత్వం కార్యకర్తల పైన హిందువుల పైన దాడులు చేస్తే మాత్రం తీవ్రంగా చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఇంతకీ మీ
మీ డిమాండ్స్ ఏంటి?
ఇక్కడ ఈ పిట్టల బస్సి chengicherlaలో దాదాపు కొన్ని రోజుల నుంచి కూడా ఇదే విధంగా దాడులు చేస్తున్నారు. ఇది రెండోసారి మూడోసారి అయింది అలా దాడి చేయడం కూడా. మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం, ఎవడైతే ఖలీలుండో ఇక్కడ ఉండేది ముస్లిం కుటుంబాలు పది కుటుంబాలే chengicherla గ్రామంలో. మరి డైలీ నమాజ్ అయ్యేటప్పుడు ఐదు ఆరు వందల మంది ఏడికెళ్ళి వస్తారు. ఇంత పెద్ద పెద్ద మసీదులు కట్టుకొని ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు తొత్తులుగా వాళ్ళకి వివరించి వాళ్ళకు ఫండ్ క్రియేట్ చేసి పెద్ద పెద్ద మసీదులు పెట్టి వాళ్ళందరూ గుంపులు గుంపులు ఐదు వందలు వచ్చి ఇలా హిందువుల మీద దాడి చేయడం అనేది సిగ్గుచేటు. దీనిపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవడైతే దాడులు చేసిరో ఈరోజు పొద్దున కబేలలో వాళ్ళు తొడలు కొట్టుకొని తిరుగుతుంట హిందువుల ముందట, అరే మిమ్మల్ని రాత్రి మేము దాడి చేస్తాం రా, మీరు ఏం బికాగలిగారు ఏం చేసారో, మేము మళ్ళీ కూడా ఎట్లా తిరుగుతున్నాం అని చెప్పి వాళ్ళని కనుక అరెస్ట్ చేయకపోతే మాత్రం ఇదే chengicherlaలో డైలీ ఇదే విధంగా ధర్నా చేస్తాం, రస్తారోకా చేస్తాం. ఇవాళ సాయంత్రం వరకు చూసి వాళ్ళని కనుక అరెస్ట్ చేయకపోతే మాత్రం ప్రతిదాడులు తప్పని మాత్రం హెచ్చరిస్తున్నాను.
ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి సంబంధించి అరవింద్ గారు, అరవింద్ గారు ఇందాక ఏదో విగ్రహానికి సంబంధించిన ధ్వంసం ఏదో జరిగింది అంటున్నారు, ఎంతవరకు నిజం అది?
అవునండి, నిజమే అండి. మాకు వాళ్ళు స్థానిక పార్ది వాళ్ళు ఫోటో బి పంపించారు మాకు కులం పేరుతో. మీరు ఇక్కడ గమనించాలి, వాళ్ళు పార్ది వాళ్ళని మన ఎస్సీ వాళ్ళని తుమ్లా దేడా ఐరబి తుమ్లా హిందూ ఫెస్టివల్ కైకు కడితే అని చెప్పి కులం పేరుతో దూషించి ఆడవాళ్ళని చెడ్డ చెడ్డ మాటలు తిట్టారు. రంజాన్ మాసం మాకు పవిత్ర మాసం, మేము చీమ కూడా హాని చేయమని చెప్పే తుర్కోళ్ళు మళ్ళీ ఈ విధంగా హిందూ ఆడపిల్లలు, మరీ ముఖ్యంగా ఒక పార్ది కుటుంబం, పార్ది ఫ్యామిలీకి చెందిన వాళ్ళని ఇట్లా టార్గెట్ చేసుకుంటా వాళ్ళని కులంతో దూషించి వాళ్ళపైన అటాక్ చేశారు. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడేమో మీరు మీరు ఏం చేస్తుర్రు, ఎస్సీలకు ఏం చేస్తుర్రు, ఎస్టీలకు ఏం చేస్తుర్రు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు స్పందించలేదు. పైగా ఇదే ముస్లింలకి కాంగ్రెస్ వాళ్ళు ఇఫ్తార్ దావత్ ఇద్దాం అని చెప్పి మొన్న నుంచి పబ్లిసిటీ చేస్తున్నారు. అంటే వాళ్ళకి దావత్లు ఇచ్చుకుంటా వాళ్ళకి అది చేసుకుంటా మాపై దాడులు చేస్తారా? అంటే మాకు బతికే స్వేచ్ఛ లేదా? అసలు పనులు బి చేసుకోవద్దా మేము? అంటే ఎస్టీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు పనులు చేసుకోవడానికి బి అవకాశం లేదా మాకు? కులం పైన దృష్టి కులంతో తిడుతున్నా కూడా పోలీసు వాళ్ళ పైన అట్రాసిటీ కేసు బుక్ చేయలేదు. ఏమనంటే చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పారు. అదే హిందూ సోదరులపై మా పైన మాకు మాకు గొడవలు అయితే క్రిస్టియన్స్ వాళ్ళు కూడా ఫేక్ అట్రాసిటీ పెడితే ఇమీడియట్లీ పెడతారు మా హిందూ సోదరులమైన. ఇప్పుడు సాక్షాత్తు తురుకోళ్ళే మా ఎస్సీ ఎస్టీ అమ్మాయిలపై దాడులు చేస్తే ఎందుకు అట్రాసిటీ పెట్టలేదు? అంటే బాబాసాహెబ్ ఏమన్నా వాళ్ళకి సపరేట్ రాజ్యాంగం ఇచ్చారా ఎస్సీలపై ఎస్టీలపై దాడులు చేస్తే మీ కేసులు ఉండవని? ఇది ఇండియానా లేకపోతే పాకిస్తానా? మరి ఇంత అన్యాయం మా పోలీసు వాళ్ళకైతే అసలు చలనమే లేదు. ఆ ఆడబిడ్డ నెట్టిన వాళ్ళకి ఒక ఆమె ప్రెగ్నెంట్, ఆమె రక్తం వస్తుంది, ఆమెకి చెవులకేం రక్తం వస్తుంది చెప్పొద్దు, కాళ్ళకాడికని రక్తం వస్తుంది, అయినా కూడా వాళ్ళ పైన అట్రాసిటీ పెట్టలేదు, కులంతో దృష్టించారు అని చెప్పి దానిపైన బి కేసు పెట్టలేరు.
సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నారు, ఫోన్ చేసి.
సెక్షువల్ హరాస్మెంట్ ఇంకా ఘోరంగా ఆ ఏంటంటే మీరు పిలిచినప్పుడు రావాలంటే ఏంది ఎట్లా కనిపిస్తున్నాం మన మాకు మన ప్రాణాలకు వాల్యూ లేదా? మరి ఇంతైనా మా రజాకార్ ప్రభుత్వాలు కంటిన్యూ ప్రభుత్వాలు చేంజ్ అయినా రజాకార్కి జోకుడు ఒక్కటి తక్కువ ఉంది. మొన్న రజాకార్ సినిమాలు ఎట్లయితే నిజాం సర్కార్కి అప్పట్లో వాళ్ళు జోక్కుంటా తిరిగిరు, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి కూడా జోక్కుంటా తిరుగుకుంటా వాళ్ళ కులం స్వేచ్ఛ ఇచ్చిండు. అందుకే అలా స్థానిక మంత్రి పైన అటాక్ చేస్తేనే దిక్కు లేదు, ఇక మా పైన అటాక్ చేస్తే ఏం దిక్కు చూస్తున్నా, అందుకే చూడబెట్ట కూర్చుంటుండు. మీరు చూడరు, మీకు ఆ ఫోటో చూపిస్తా. బాబాసాహెబ్ ఫోటో పలగొట్టారు. ఏప్రిల్ పద్నాలుగున విగ్రహం వాళ్ళు ఎంతో ప్రేమతో చందాలు వేసుకుంటా తయారు చేసిన విగ్రహాన్ని వాళ్ళు పలగొట్టారు. తుర్కోల పైన ఏం చూపిస్తారు ఇప్పుడు? ఇటు చూడరు, చెవు అలా కొట్టిర్రు, పైన అద్దాలు గిట్ట పలగొట్టిర్రు.
మేడ్చల్ నియోజకవర్గం chengicherla గ్రామం పరిధిలో మేకల మండిలో జరిగినటువంటి నిన్న హిందువుల మీద దాడి జరిగిందనమాట. దాని మీద హిందూ సంఘాలన్నీ కూడా ఎవరైతే దాడి చేసినటువంటి ముస్లింలు ఉన్నారో వారి మీద యాక్షన్ తీసుకోకపోతే తీవ్రమైన పరిణామాలు ఉన్నాయంటూ హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ దినేష్తో కశ్యప్ మహర్షి, reflection news, hyderabad.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.